డెమోక్రసీ పేరు మీద ఇంత ఘోరమైన దుస్థితికి రాజకీయాలు చేరుకుంటాయి అని నేను అనుకోలేదు నిన్న రోజున రాజారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆత్మ తీవ్రంగా పోషిస్తుంది ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుగా శిర్మలా పార్టీ పెట్టి దానికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టి వాళ్ళు మూడు వేలలో ముగ్గురే అక్కడ మహారాష్ట్రలో శరత్ పవర్ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఇక్కడ సౌత్లో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎంత కృష్ణ పార్టీ అంటే ఎవరిని బ్రతకనివ్వదు బయటకు వచ్చిన వాళ్ళకి నరకం చూపిస్తుంది అసలు రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర ద్వారా మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై ఐదు ఎంపీ సీట్లు గెలవడం జరిగిందని అందరికీ తెలుసు రెండు వేల నాలుగులో అలాంటిది ఆయన ప్రతి పుట్టుండకే నిత్య నరకం చూపించింది సోనియా గాంధీ మరి ఆయన చనిపోయిన తర్వాతేనా వదిలిందా రాజశేఖర రెడ్డి గారి సోనియా గాంధీ ఆయన ఒక పెద్ద క్రిమినల్లాగా ఒక పెద్ద లాగా ఒక పెద్ద మోసగాడిలాగా కోరంగా చిత్రీకరించి కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే నూట యాభై ఒక్క మంది సంతకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చెయ్యండి అన్న ఎంత గర్విష్టో సోనియా గాంధీ అర్థం చేసుకోండి నన్ను అడిగాను నేను రాసే గారి పేరు చెప్పాను అది అందరికి తెలిసిన విషయమే రెండు వేల ఏడు జూన్ ఎనిమిది ఈనాడి జ్యోతి ఫ్రంట్ పేజ్లో వచ్చింది రాజశేఖర రెడ్డి పోతారు వస్తే సీఎం అవుతాడని మీరు తెలుగుదేశ్ పేజీకి చదివారు ఆయనకి నాకు ఉన్న గొడవలకి కారణం కూడా రాజశేఖర రెడ్డి గారికి నాకు ఉన్న గొడవలకి ప్రధాన కారణం సోనియా గాంధీ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు వెళ్ళి పట్టించుకోలేదు మనం చూసాం కదా రేవంత్ రెడ్డి వాళ్ళ భార్య స్టేజ్ మీదే సోనియా గాంధీ ఆ తల్లి కాలు పట్టుకున్నాం ఈవిడ పాద పూజ చేయించుకోండి అందుకే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పాద పూజ చేసాడు ముఖ్యమంత్రి అయిన గారు మీరు చెప్పిన చేపడు హృదయంలో నుంచి చర్చించర్మిల నవ్వుకుంటూ ఐ ఐఆమ్ సో హ్యాపీ యామ్ థ్రిల్డ్ అని ఒక డ్యాన్స్ కూడా ఇవ్వాల్సింది కదా నువ్వు నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అని చిరంజీవి కూడా ఒక మంత్రి పదవి ఏదైనా చేసేసాడు రెండు గను పదవుతుంది ఒక ఐదు వందల కోట్లకి ఒక మంత్రి పదవికి అందరికి తెలిసిన విషయం ఆయన మరి ఈవిడికి కూడా ఎంపీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారా ఈవిడికి ఒకటే గోళ జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఆంధ్ర రాష్ట్రం ఉన్నదాన్ని పాడు చేయడం అసలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి పన్నెండు లక్షల కోట్లు అప్పు ఉండడానికి కారణం ఎవరు కాంగ్రెస్ పార్టీ మనల్ని విడదీసింది ఎవరు కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు మరి విడదీసినప్పుడు ఆంధ్ర తెలంగాణని ఇదిగోండి మీ ఆంధ్రప్రదేశ్కి ఇది అని ఒక్కటేలా నీతి న్యాయం చేసిందా సోనియా గాంధీ సొంత బిడ్డను చంపసినట్టు చంపేసినట్టు మన ఆంధ్ర రాష్ట్రాన్ని చంపేసింది సోనియా గాంధీ ఇప్పుడు పది సంవత్సరాలు అయింది దాన్ని ఎవరు ఇంకా బ్రతికించలేకపోతున్నారు ఈ బ్రిడ్డలు ఈ రాష్ట్రాన్ని స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా పోనీ రావాల్సిన ఆస్తులైనా ఒక్కటైనా ఇచ్చారా ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉన్న పది సంవత్సరాల ఆడవారం ప్రాజెక్టు కంప్లీట్ చేశారా అర్థం చేసుకోండి తెలుగు ప్రజలారా మన తెలుగు సత్తా సోనియా గాంధీకి చూపించాం ఆ రోజు ఎన్టీ రామారావు గారి మహావీరుడు ఇందిరాగాంధీకి చూపించాం రెండు వేల పద్నాలుగులో మన తెలుగు సత్తా ఆంధ్రుల సత్తా తెలంగాణ తెలుగువారి సత్తా అని సోనియా గాంధీ చూపించాం చిత్తు చిత్తుగా రెండు రాష్ట్రాల్లో ముస్థాపన చేసేస్తాం కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అలాంటి కాంగ్రెస్ పార్టీ ఆ రాజశేఖర్ రెడ్డి కూతుర్ని వాడుకుంటూ తెలివితేటలు లేవా అన్నాం శర్మిలా తెలివితేటలు అధికంగా ఉన్నాయే భర్త పాపనోడు రాత్రి పగలు ఢిల్లీలో ఉండి మీలు సెటిల్ చేశాడు ఆ నెల ఎవరైనా చేస్తారా మరల సెర్ములాన్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రానికి మిగిలిన దాని సర్వనాశనం వచ్చింది కనుక నేను ఇచ్చిన ఫిలిపే ఏంటంటే అది ఎవరో ఉన్నారు ఆ పేరు మరల మర్చిపోయాను లోకేష్ ఓడించిన హల్లరా హల్లరా మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారేడు మంగళగిరి ఎమ్మెల్యే మంగళగిరి ఎమ్మెల్యే ఆడ పిచ్చి పిచ్చికొక్కడు కలిసినట్టు ఆయన పరిగెత్తన్నాడు సెర్ములయ్యింది బాబు ఆర్ల రామకృష్ణ నీ పేరేడో నా నువ్వు ఎమ్మెల్యే ఎలాగైనావో బుద్ధురైన లోకేష్ అమ్మ తప్ప నీకు నిజంగా బుద్ధి ఉంటే ఆ ఎల్లు లోకేష్ దగ్గరికి వెళ్ళి తప్పైంది నేను ఓడించాను అని లోకేష్కి మద్దతు మీనింగ్ ఉంది మంగళగిరిని అభివృద్ధి చెయ్యి లోకేష్తో కలిసి టీడీపీలో జాయిన్ అవు నువ్వు శర్మిలా పార్టీలో జాయిన్ అవుతావని పిలిచారు కాంగ్రెస్ రాహుల్ గాంధీ పిల్లదా సోనియా గాంధీ పిల్లదా ప్రియాంక గాంధీ పిల్లదా ఆ చింతా మోహన్ రావట్ చాలా మంచి ఆయన ఆర్ టైం అని మీ తిరుపతి సార్ మీరే కాంగ్రెస్ తరఫు ముఖ్యమంత్రి అభ్యర్థి రండి సార్ని కాపు సార్ అని ఎంత బ్రతి మారేడు అందరూ ఒకరికాదు ఒక ముప్పై నలభై మంది మొన్న కలిసారు అందరూ కాంగ్రెస్ నాయకులు అందరూ వారం రోజుల క్రిందట ఢిల్లీలో రెండు వారాల పేరే తెలీదు నువ్వు చెప్పగలవు మా పేర్లు మమత వచ్చి నిలబడి ఫోటోలు తీసుకున్నారు పిసిసి ప్రెసిడెంట్ మధ్యన పిసిసి ప్రెసిడెంట్ సాయి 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 వీళ్ళంతా వచ్చి పేర్లు అడిగారు అరే నన్నే తెలీదా అంటారు ఆంధ్రా భవన్ తెలంగాణ భవన్ సార్ మీరు వచ్చి కాంగ్రెస్ని జాయిన్ అయితే మీరే ముఖ్యమంత్రి కదా నేను అన్న ఈ దేశాన్ని సర్వనాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ యాభై నాలుగు లక్షల కోట్లు అప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ అంబానీ లాంటి అవినీతి పార్టీ రెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బిరేరు చేసింది కాంగ్రెస్ పార్టీ అదాని లాంటి దోచుకునే కలిసి దొంగలు మన స్టీల్ ప్లాంట్ దోచుకునే కలిసి దొంగలు బిలియనే చేసింది ఎయిట్ బిలియన్ చేసింది రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ దేశంలో వందరు లక్ష రూపాయలు లేని ఎమ్మెల్యేని లక్ష కోట్లు దోచుకోమని నేర్పింది కాంగ్రెస్ పార్టీ యాభై నాలుగు సంవత్సరాలు చైనా ప్రపంచానికి అప్పు ఇస్తే పద్దెనిమిది ట్రిలియన్ మనమేమో అప్పులు చేసింది కాంగ్రెస్ పార్టీ అందుకనే మోదీ గారికి ఈ టీడీపీకి అవకాశం ఇచ్చారు ఇతర పార్టీలు కేసీఆర్కి కనుక వివేక్ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ తినండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ ప్రతి మీ ఎమ్మెల్యే కాల్ చేయండి జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం లేదు రాజీనామా చేద్దాం అంటే మా పార్టీలో వచ్చారు లేదా టీడీపీలో వచ్చారు ఇంకా జనసేనలో వచ్చారు కానీ ఈ దేశాన్ని ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిన సోనియా గాంధీ పార్టీ లో మాత్రం చేరకండి ఇది కేవలం ఆస్తుల కొరకు షర్మిల తండ్రిని అమ్మేసిందే తప్ప రాజశేఖర రెడ్డి గారి సోనియా గాంధీకి పదవి కొరకు ఆస్తి కొరకు అమ్మిందే తప్ప రెండు యొక్క యోగ్యత షర్మిలాకు లేదని తెలంగాణ ప్రజలు నాలుగు కోట్ల మంది బుద్ధి చెప్పారు నలుగురు ఓటేయలేదు ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థిని నిలబెట్టలేకపోయింది చివరికి కాంగ్రెస్ కాలు పేలు కట్టు అట్టుకున్నా సరే మేము విలీనం చేసుకోమన్నారు ఇప్పుడు జగన్తో పోరాడతాము అనేటప్పటికి వాళ్ళు ఒప్పుకున్నారు ఓకే చూపించు నువ్వు ఫైట్ చేసి చూపించో నీకు రాజ్యసభ ఏదో ఇస్తా నీకు అవసరం ఆ రాజకీయం ఆ అలాగని స్త్రీలు అందరూ వద్దని జయలలిత లాంటి వారు ఎంత మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ఎంత గ్రేట్ మాయావతి లాంటివారు లేరు కానీ ఇలాంటి కుటుంబ అన్నకి పెట్టిన అది మంచిది థ్యాంక్ యూ ఎస్ అది ఇవాళ నాది పదో రోజు మా డాక్టర్ ఇంత ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు ఎంత చే అసలు లేదు అందరూ ఇంటర్వ్యూలు అడిగారు ఒక చాలా మంది ముప్పై నాలుగు ఎనిమిది ఉందండి ఏమీ ఎందుకు నాకు ఫుడ్ పాయిజనింగ్ చేశారు నన్ను చంపాలని ప్రయత్నం కూడా జరుగుతున్నాయి అది ఇప్పుడు మాట్లాడడానికి లేదు టైం కాదు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత మాట్లాడదాం డాక్టర్ బైడి రాంబాబు గారు గత ఎనిమిది తొమ్మిది రోజులుగా మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు స్కాన్ తీశారు అల్ట్రాసౌండ్ చేశారు సో కనుక నా మైండ్ ప్రాసెస్ పూర్తిగా లేదు ఈరోజు ఇదే మొదటిసారి మాట్లాడడం మాట్లాడడం మొదలుపెట్టా తొమ్మిదవ రోజు ఈరోజు పదవ రోజు ప్రస్తు మొట్టమొదటి ఇదే విశాఖపట్నంలో ఉండి అన్నగ్రౌండ్లో ట్రీట్మెంట్ జరుగుతుంది ఇప్పుడు సోనియా గాంధీ ఏం చేసింది రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఒకసారి వినండి ఒక వన్ మినిట్లో సమర చేసేస్తాం రాజశేఖర రెడ్డి గారిని దోషిగా చార్జ్షీట్లో పెట్టారు అంటే బ్రతుకుంటే ఆయన జైల్లో పెట్టేది పెట్టేవారు రెండు ముప్పై రెండు కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టారు మూడు విజయమణి ప్రతిరోజు వేధించారు మనోవేదనకు గురి చేశారు బ్రతుకుంటుండగా ఆవిడ ప్రాణాన్ని ఆడు పీల్చేశారు నాలుగు షర్మిలాని వీధి వీధిలా తిప్పారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా పాదయాత్ర కేంద్ర కాంగ్రెస్ని తిట్టుకుంటూ ఐదు ఇప్పటి వరకు ఉన్న ఆస్తులు బినామీ పేర్లు అన్ని కాంగ్రెస్ వాళ్ళే ఉంచుకున్నారు ఈ అమృద్ పటేల్ ఉంచుకున్నాడు ఎక్కువ ఎన్ని చిత్త నాకు కదా తెలుసు ఫ్యాక్స్ నా దగ్గర కదా ఉన్నాయి నాకు కారు ప్రపంచ శాంతి పీస్ మిషన్ని జులై ఐదు రెండు వేల ఐదును రద్దు చేశారు దాని ద్వారా సంవత్సరానికి ఎనిమిది లక్షల కోట్లు మన ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు దేశానికి కాస్ తీసుకొచ్చారు తద్వారా మూడు లక్షల ఏడు మూడు లక్షల పదివేలు అనాదులు కడుపులు కొట్టారు ఎనిమిది నలభై లక్షల వితంతులు కడుపులు కొట్టారు తొమ్మిది దేశాన్ని వెస్టర్న్ కంట్రీ జార్జ్ బుష్ కంట్రోల్ కి అమ్మేసింది ఇటాలియన్ అందుకనే బుక్ రాశాను సోనియా సోల్డ్ గాంధీస్ ల్యాండ్ అని రెండు వేల ఐదులో ఆ మహాత్ముడు గాంధీ రియల్ గాంధీ దేశం కొరకు ప్రాణం పెడితే ఒక లక్షల మంది ఈ తల్లి ఇటలీ నుంచి పంపించి రాజీవ్ గాంధీని ట్రాప్ చేసి లబ్బులో పడించి మూర్ఖులు కదా మన మగోళ్ళు కొంతమంది పెళ్లి చేయించి ఆ తర్వాత ఆయన్ని చంపించి ఎవరిని రాజీవ్ గాంధీ ఆయన వీళ్ళు మిషన్ నెరవేర్చట్లేదు కనుక అమెరికన్ వెస్టర్న్ మిషన్ సోనియా గాంధీని లీడర్ చేశారు ఇది ఎవరికి తెలియదు తెలిసిన ప్రతి ఒక్కరు పది మందికి చెప్పండి మీడియా మిత్రులారా ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా మన ఆంధ్ర రాష్ట్రాన్ని తెలంగాణని రక్షించడానికి మీరు దీన్ని అన్ని న్యూస్ పేపర్లకి ఇచ్చి అన్ని ఛానల్స్కి ఇచ్చేసి ప్రతి తెలుగు బిడ్డ వినైటూ సోనియా గాంధీ ఈజ్ సేటన్ ఫ్రమ్ ద ఆఫ్ బిడ్డ ఇస్ అ లయర్ అండ్ అ డిసీవర్ హు క్యాన్సిల్ గా సభలు క్యాన్సిల్ చేసింది అంటే నేను క్రిస్టియన్ అంటాను ఆవిడ క్రిస్టియన్ కాదు క్యాథలిక్ కాదు విగ్రహారా తప్పలేదు అక్కడ హిందూ కానీ రెండు రెండు వేషాలు ఇవ్వకూడదు నేను అందరికీ చెప్తాను ఎస్ తప్ప వేరొక రక్షకుడు లేడు అని నేను నమ్ముతాను అని వీరు వెంకటేశ్వరుని నమ్ముతారు మమత కృష్ణుని నమ్ముతారు ఇంకొకరు అల్లాన్ని నమ్ముతారు ఇంకొకరు జీసస్ తప్పేముంది అందులో ఎవరి నమ్మకం వాళ్ళది ఎవరి విశ్వాసం వాళ్ళది కానీ క్రీస్తు క్రైస్తవులు మాసం చేసిన సోనియా గాంధీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన సోనియా గాంధీ రాష్ట్రాన్ని విభజించి పన్నెండు లక్షల కోట్లు ఈరోజు అబ్బైపోయి చేసిన సోనియాద కనుక మీరందరూ ఒక్కరు కూడా కాంగ్రెస్లో చేరకండి చేర్నోళ్ళు మీ ఊర్లోనికి లానవ్వకండి ఆ ఎమ్మెల్యేలు నిలదీయండి అడగండి యూత్ ఫైట్ చెయ్యండి ఏ పార్టీలోనైనా చేరండి మీ ఇష్టం మూడు వేరు పార్టీలు ఉన్నాయి కానీ దేశాన్ని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన కాంగ్రెస్ పార్టీలో మాత్రం చేరండి Thank you very much.